వారాహిదేవి అమ్మవారి పూజా విధానం. ఇది సాధారణంగా ఇంట్లో చేయగలిగే సులభమైన పద్ధతి. శక్తివంతమైన వారాహిదేవిని శ్రద్ధతో పూజిస్తే శత్రు నివారణ, ఆర్థిక అభివృద్ధి, కుటుంబ శ్రేయస్సు కలుగుతాయి. వారాహిదేవిని పూజించే విధానం. పూజకు అవసరమైన సామాగ్రి: వారాహి అమ్మవారి చిత్రం లేదా విగ్రహం, కుంకుమ, పసుపు, గంధం, అగరబత్తి, దీపం, కర్పూరం, పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, వేపాకు లేదా రెడ్ హైబిస్కస్ పుష్పాలు, ఫలాలు, స్వీట్లు, తాంబూలం, కొబ్బరి, బియ్యం, నీరు. ప్రారంభం. స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. పూజా స్థలాన్ని శుభ్రం చేసి తూర్పు లేదా ఉత్తర దిశలో అమ్మవారి చిత్రాన్ని స్థాపించండి. చింతపండు రంగు వస్త్రం అడ్డగా పరచండి. దీపం వెలిగించండి. ధ్యానం. శ్లోకం. ఓంకారంతో అమ్మవారిని మనసులో ధ్యానించండి. వర్ణార్ణవ తుల్య శరీరం వారాహనన వేషిణీం శక్తి సంయుత చేతాభిర్దేనం వారాహి నమామ్యహ. రక్తవర్ణముగా ప్రకాశించే వారాహముఖంతో ఉన్న అమ్మవారిని ధ్యానించండి. సంకల్పం. తలతో నీటిని ఉంచుకొని ఇలా చెప్పండి: శ్రీ వారాహిదేవి అనుగ్రహం కోసం, కుటుంబ శుభం, శత్రునాశనం, సకల శుభాల కోసం ఈ పూజను చేస్తున్నాను. ఆవాహనం. ఓం వారాహిదేవి ఆవాహయామి స్థాపయామి స్వాగతం. అమ్మవారిని ఆహ్వానించండి. ఆరాధన. ఒక్కొక్క దాన్ని అర్పించండి. పుష్పం. ఓం వారాహి దైవ్యే పుష్పం సమర్పయామి. ధూపం. ఓం వారాహి దైవ్యే ధూపం ఆగ్రపయామి. దీపం. ఓం వారాహి దైవ్యే దీపం దర్శయామి. నైవేద్యం. ఓం వారాహి దైవ్యే నైవేద్యం నివేదయామి. తాంబూలం. ఓం వారాహి దైవ్యే తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజన. దీపారాధన చేసి హారతి ఇవ్వండి. మంత్రజపం. ఓం వారాహి సర్వశత్రు వినాశే నమః. తొమ్మిది లేదా ఇరవై ఆరు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. లేదా ఓం ఐం హ్రీం శ్రీం వారాహి దైవ్యే నమః. ప్రార్థన. అమ్మ వారాహిదేవి, మా కుటుంబాన్ని కాపాడుము, శత్రువులు నశింపజేయుము, మాకు ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి కలుగజేయుము. నమస్కారం. నమస్కారం చేసి కృతజ్ఞత తెలియజేయండి. నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ప్రత్యేక సూచనలు: మంగళవారం, శుక్రవారం, పంచమి తిథి రోజుల శుభకార్యానికి అనుకూలం. ఎర్ర పుష్పాలు, ఎరుపు వస్త్రాలు చాలా ప్రతీకారం. పూజ ముందు శుద్ధి, మనశ్శాంతిగా ఉంచుకోవాలి. వారాహి పూజ శక్తివంతమైనది, భయం లేకుండా భక్తిగా చేయాలి. ఇది సాధారణ పూజా విధానం. మీరు కోరితే ప్రత్యేకమైన వారాహి తంత్రోపాసన లేదా పంచ పంచరాత్ర గ్రంథ ఆధారిత విధానాలు కూడా తెలుపగలదు. వారాహిదేవిని పూజ చేస్తే ఫలితాలు: శత్రు నివారణ. వారాహిదేవి శత్రు వినాశిని. శత్రువుల నుండి రక్షణ, దుర్మార్గుల కుట్రల నుండి వ్యర్థం కావడం జరుగుతుంది. కుటుంబ శ్రేయస్సు. ఇల్లులో సౌభాగ్యం, శాంతి, ఐశ్వర్యం, సంపద అభివృద్ధి జరుగుతుంది. ఆరోగ్యం. అమ్మవారి కృపతో శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. పిశాచ దోష నివారణ. గ్రహ దోషాలు, దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది. నిగూఢ శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. ఆత్మస్థైర్యం. వారాహిదేవి ఉపాసన వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. కేసులు, లీగల్ సమస్యలు పరిష్కారం. కోర్టు సమస్యలు, వివాదాలు తీర్మానమవుతాయి అని విశ్వసించబడుతుంది. ధన సమృద్ధి. వ్యాపార, ఉద్యోగంలో అభివృద్ధి, ఆర్థిక లాభం కలుగుతుంది. తంత్ర మంత్ర రక్షణ. తంత్రమంత్ర దోషాల నుంచి గట్టి రక్షణ లభిస్తుంది. సాధనలో శీఘ్ర ఫలితం. తపస్సు, జపం, సాధన ఫలితం త్వరగా లభిస్తుంది. చింతా నివారణ. మనసు ప్రశాంతంగా మారుతుంది, భయాలు తొలగిపోతాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే వారాహిదేవి పూజ వల్ల శత్రువుల నివారణ, సంపద, ఆరోగ్యం, శాంతి, ధైర్యం కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం అన్ని రంగాల్లో రక్షణ, విజయాన్ని అందిస్తుంది. జై వారాహి అని కామెంట్ చేయండి.